ఇప్పుడే బ్రేకింగ్ news రావడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే భయపెడుతున్న monkey pox virus ఉందో దానికి సంబంధించి ఆల్రెడీ వ్యాక్సిన్ అయితే మనకి విడుదల చేయడం అయితే జరిగింది. RT-PCR kit అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ news అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, ఇదే కిట్ అనమాట. ఇదే దానికి సంబంధించిన కిట్టు. విశాఖలోని మెడ్టెక్ జోన్ ఘనత సాధించిన దేశీయంగా తొలిసారి monkey pox RT-PCR కిట్ను ఉత్పత్తి చేసింది. ఎర్బా MDX monkey pox RT-PCR పేరుతో కిట్ రూపకల్పన చేసింది. ఈ కిట్కు ICMR CDSCO నుంచి అత్యవసరంగా అంగీకారం లభించినట్లు సంస్థ అయితే ప్రకటించింది. ఆరోగ్య రంగంలో మన దేశ ప్రతిభకు ఇదే తార్కాణం అనే సంస్థ CEO అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇమ్మీడియట్గా కేసులు ఇంకా దేశంలోకి ఎంటర్ అవ్వకముందే వస్తున్నాయి. ఆల్రెడీ పక్క దేశంకి వచ్చినాయి కాబట్టి మన దేశంలో ఎంటర్ అవుతాయి కాబట్టి ఈ లోపే దేశవ్యాప్తంగా ఉన్నందుకు మనం ఒక ఆంధ్రప్రదేశ్లోని విశాఖ మెడ్టెక్ జోన్లో ఇదైతే తయారు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది బ్రేకింగ్ news అనేది చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి monkey pox సంబంధించి స్థానికంగా మనకి ఏపీకి సంబంధించి వ్యాక్సిన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తెలంగాణ, ఏపీ రెండాట్లో కూడా దీన్ని అయితే ఉపయోగించడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.